అది పద్దెనిమిది వందల యాభై ఏడవ సంవత్సరం. భారతదేశం మీద బ్రిటిష్ వారు పరిపాలిస్తున్న రోజులవి. ఉత్తర మధ్య భారతదేశంలో మీరట్ అనే ప్రాంతంలో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా మొదలైనటువంటి తిరుగుబాటుని మొదటి భారత స్వాతంత్ర ఉద్యమంగా చెబుతారు. అందులో భాగంగా ఝాన్సీ లక్ష్మీబాయి గ్వాలియర్లో బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా వీరోచితంగా పోరాడి ఆడది అంటే శక్తి స్వరూపిణి అని నిరూపించింది. ధైర్య సాహసాలకు ప్రతీకగా నిలిచిన ఈ వీర వనిత గ్వాలియర్ యుద్ధంలో పద్దెనిమిది వందల యాభై ఎనిమిది జూన్ పద్దెనిమిదిన వీరమరణం చెందింది. ఝాన్సీ లక్ష్మీబాయి యొక్క వీరోచిత పోరాటం ఎంతోమంది భారతీయులకు స్ఫూర్తిదాయకమైనది. అటువంటి వీరవనిత ఝాన్సీ లక్ష్మీబాయి గురించి తెలుసుకుందాము.
నేను చూస్తూ ఉండగానే ఇంతలోనే ఏం జరిగింది జూహి? ఝాన్సీ, కాల్పి, గ్వాలియర్ ఏమైపోయాయి? గమ్యం దగ్గరికి వస్తున్నట్లే వచ్చి దూరం వెళ్ళిపోతున్నది. స్వరాజ్యం దక్కినట్లే అనిపిస్తోంది, కాని మరుక్షణం హిమాలయ పర్వతాలు అడ్డగిస్తున్నట్టున్నది. దానిని దాటేసరికి ఒక మహాసాగరం భయంకరమైన అలలు చెంపదెబ్బ కొడుతున్నట్లుగా ఉంది. దాని నుండి పోరాడి తప్పించుకుంటే నావికుడు నిద్రిస్తూ కనిపిస్తున్నాడు. చూడు జూహి, ఆకాశం నేల కలుస్తున్నట్టు ఉన్న ఆ ప్రదేశాన్ని చూడు. ఎలాంటి మంటలు పైకి ఎగవేస్తున్నాయో. ఆకాశమంతా నల్లని మేఘాలు కమ్ముకుని ఉన్నాయి. ప్రళయం రాబోతోంది. కాని రావు సాహాబ్ని చూడు, భోగ విలాసాలలో విశ్రాంతి తీసుకుంటున్నాడు. జూహి, జూహి, నేను నా ఝాన్సీని ఇవ్వనని ప్రతిజ్ఞ చేశాను. కాని ఝాన్సీ చేజారిపోయింది జూహి. లేదు లేదు, ఝాన్సీ నా చేతుల నుండి చేజారిపోలేదు. నేను నా ఝాన్సీని ఇవ్వను. నేను ఒంటరిగా ఉన్నాను. అయితే ఏమి, నేను ఒంటరిగానే ఝాన్సీని పొంది తీరుతాను. ఎవరన్నారు మహారాణి మీరు ఒంటరివారని? మీరు గీతని చదువుతారు. అయినా ఎందుకింత నిరాశ? నేను నిరాశగా లేను జూహి. నాకు తెలుసు, నేను ఝాన్సీని పొంది తీరుతాను. నీకు తెలుసు కదా, ఆ రోజున బాబా గంగాదాస్ నాతో ఏం చెప్పాడు? ఎప్పుడైతే మన సమాజంలో అస్పృశ్యత, ఉన్నవారు లేనివారు అనే భేదాలు తొలగిపోవో, ఎప్పటి వరకు విలాస ప్రయత్నం వదిలి జనసేవకులమవ్వమో అప్పటి వరకు మనకు స్వరాజ్యం రాదు, లభించదు. అది కేవలం సేవ, తపస్సు, ఆత్మసమర్పణతోనే వస్తుంది అని. కాని మహారాణి, ఆయన ఇంకా స్వరాజ్య ప్రాప్తికి మించి స్వరాజ్య స్థాపన కోసం భూమి సిద్ధం కావాలి, స్వరాజ్యపు పునాది రాయిని ఏర్పాటు చెయ్యాలి. విజయం అపజయం ఈ రెండు దైవాధీనాలు. కాని స్వరాజ్య ప్రాప్తి కోసం పునాది రాయిని ఏర్పాటు చేయటం ఎవరు ఆపగలరు? అది మన హక్కు అని కూడా చెప్పారు కదా. సాబాష్ నా ప్రియమైన కర్నల్, మీతో నేను ఆశించేది ఇదే. ఏ స్వరాజ్యపు పునాది రాయిని మీరు ఏర్పాటు చేయడానికి వెళుతున్నారో అది నిశ్చయంగా గొప్పది అవుతుంది. అది నా జీవితకాలంలో లభిస్తుందా లభించదా అనే దిగులు, బాధ నాకు లేదు. కానీ నా దుఃఖానికి దిగులుకు కారణమేమిటంటే మన వద్ద తాత్యా వంటి సేనాధిపతి ఉన్నాడు. కానీ మన సైన్యంలో క్రమశిక్షణ లేదు. మన దగ్గర గ్వాలియర్ వంటి కోట ఉంది. కానీ మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఎందుకని నీకు తెలుసా జూహి? ఎందుకో తెలుసు మహారాణి, మనం విలాసాలలో మునిగిపోయాము. ఎవరన్నారు మనం విలాసాలలో మునిగిపోయామని? విలాసాలలో మునిగింది రావు సాహెబ్, బాందా నవాబ్ మరియు సేనాధిపతి తాత్యా. లేదు ముందర్, సేనాధిపతి కాదు. ఓ, అర్థమైంది. నీవు ఆయన వైపే ఉంటావు మరి, ఆయన్నే సమర్థిస్తావు. నేనేమీ ఆయన సమర్థించట్లేదు. కాని ఏది యథార్థమో దానిని దాచలేం కదా.
సర్దార్ రావు సాహబ్ను సర్వస్వంగా భావిస్తారు. మరి నువ్వు అతన్ని సర్వస్వంగా భావిస్తావు. దేశం కోసం నేను సర్దార్ని కూడా వ్యతిరేకిస్తాను, వ్యతిరేకించాను కూడా. అరే జూహీ, నీకు కోపం వచ్చినట్టుంది. నా ఉద్దేశం అది కాదు. నీవు అతన్ని స్వామిగా అంగీకరించావు. మరి అతన్ని ఎందుకు ఆపలేకపోతున్నావు అని అడుగుతున్నాను. జూహీ అతన్ని ఆపింది ముందర్, నాకు తెలుసు. రావు సాహబ్ చెప్పినట్లు జూహీని నాట్యం చేయమని తాత్యా చెబితే జూహీ దాన్ని తిరస్కరించింది, ధిక్కరించింది. అవును మహారాణి, నేను స్వరాజ్యం కోసం నాట్యం చేస్తాను, నాట్యం చేస్తూనే ఉంటాను. కానీ విలాసాలలో మునిగి తేలడానికి నా కళను ఎవరి మెడకో ఉరితాడు కానీయలేరు. నాకు అలా ఎవరైతే చేయమని చెబుతారో వారికి ఎదురుదెబ్బ కొట్టగలను. ఎదురుదెబ్బ కొట్టలేవు జూహీ. ఆ నొప్పి మనల్ని గుచ్చుకునేలా చేస్తుంది. ఒకవేళ మనం ఎదురుదెబ్బ కొట్టి వాళ్ళ మదాన్ని అణిచినట్లయితే ఇంక ఇన్ని మాటలెందుకు మనకి? మహారాణి, ఇతరుల మాటలు నాకర్థం కావుగాని నన్ను ఆజ్ఞాపించండి. నేను ఎదురుదాడికి సిద్ధంగా ఉన్నాను. నేను కూడా సిద్ధంగా ఉన్నాను. పదండి, మనమందరం వెళ్ళి వాళ్ళని నిద్రభంగం చేసి వాళ్ళని ఉలికిపడేలా చేద్దాము. లేదు ముందర్, లేదు. మనం వారికి నిద్రాభంగాన్ని కలిగించలేం. ఇప్పుడు శత్రువుల ఎదురు దెబ్బకే వారి నిద్రభంగపరిచి మేల్కొనేలా చేస్తాయి. శత్రువుల ఎదురు దెబ్బనా? ఏమంటున్నారు మీరు? అవును జూహీ, మిత్రుల మేల్కొలుపు మరింత దూరాలను పెంచుతున్నాయి. నీకు తెలియదా మేము ఏ దృష్టితో ఒకరినొకరు చూసుకుంటాము? ఇలాంటి పరిస్థితుల్లో నేనేమైనా చెప్పినట్లయితే అనుమానాల మేఘాలు మరింత కమ్ముకోవా? అవును, మహారాణి నిజం చెప్తున్నారు. అనుమానాలు అవిశ్వాసాన్ని పెంపొందిస్తాయి. ఆ అవిశ్వాసం నుండి ఉత్పన్నమైన నిరాశను దూరం చేయడానికి గజ్జెల సవ్వడి మరింతగా గల్లుమంటాయి. శ్రీఖండ్ మరియు లడ్డూల వంటి భోజ్యాలపై ప్రాణం పెట్టే బ్రాహ్మణుల ఆశీర్వాద స్వరాలు ఇంకా వేగం పుంజుకుంటాయి. జూహి, నువ్వు తాత్యాని వెతకగలిగినట్లయితే వెంటనే అతన్ని ఇక్కడికి రమ్మని చెప్పు. ఎందుకు వెతకను? మీ ఆజ్ఞ ఉంటే అతని పాతాళంలో ఉన్న లాక్కుని వస్తాను.
మహారాణి వారికి ప్రణామములు. మహారాణి, ఈ వార్తను మీరు విన్నారా?
ఏమిటది రఘునాథ్?
మహారాణి, జనరల్ రోజ్ సైన్యం మురార్లో పేష్వా సైన్యాన్ని ఓడించింది.
ఏమిటి, పేష్వా సైన్యం ఓడిపోయిందా? పేష్వా సైన్యం ఓడిపోయింది. మంచి పనే జరిగింది. ఇప్పుడు పేష్వాకి కళ్ళు తెరుచుకుంటాయి. రఘునాథ్, నీ సైన్యాన్ని సిద్ధంగా ఉండమని ఆజ్ఞాపించు. రోజ్ గ్వాలియర్ కోటను స్వాధీనం చేసుకోలేడు.
నాకు తెలుసు మహారాణి, అతడు ఎప్పటికీ స్వాధీనం చేసుకోలేడు. నేను ఇప్పుడే సైనికులకు మార్చింగ్ చేయడానికి ఆదేశాలు ఇస్తాను. కేవలం మీకు సూచన ఇవ్వడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాను.
జూహీ, నీవు కూడా వెళ్ళు. ఆగు, బహుశా సేనాధిపతి తాత్యా ఇటే వస్తున్నాడు. అవును, ఆయన సర్దార్ తాత్యానే. చెప్పండి సర్దార్ తాత్యా, ఈరోజు మీరిటు దారి తప్పి వచ్చినట్లున్నారే.
మహారాణి, నేను ఎవరికైనా సర్దారు కావచ్చు, కానీ మీకు మాత్రం సేవకుడినే.
ఇంత గొప్ప సేనాధిపతి ఒక స్త్రీ ముందు తల వంచుకోవటమా? కానీ ఆ ఫిరంగుల శబ్దం ఎందుకు, ఎక్కడి నుండి వినిపిస్తుంది? ఏ ఉత్సవం జరుపుకుంటున్నారు మీరంతా? బహుశా భటురాజుల జాగీరాల పంపకం ఇంకా అవ్వలేదనుకుంటాను.
మహారాణి, మీకు మమ్మల్ని సిగ్గుపడేలా చేసే అధికారం ఉన్నది. మేము దానికి యోగ్యులమే. కానీ ఏదైతే జరుగుతూ ఉందో అది మీకు తెలుసు కదా.
బహుశా బ్రాహ్మణుల కొరకు ఏర్పాటు చేసిన విందు భోజనం సందర్భంగా ఈ ఫిరంగుల మోత వినిపిస్తున్నదా? శ్రీఖండ్ మరియు లడ్డూల కోసం నెయ్యి పంచదారులకు ఏమీ ఢోకా లేదు కదా? మహారాణి, ఈసారి అతన్ని క్షమించండి.
మహారాణి, మీరు ఈ విధంగా నన్ను ఎప్పటి వరకు విమర్శిస్తూ ఉంటారు?
తాత్యా, నీ మీద నాకు ఎన్నో ఆశలున్నాయి. నీవు ఉండి కూడా ఇలా ఎందుకు జరుగుతోంది? మహారాణి, ఈయన స్వామి భక్తుడు. కానీ ఈరోజు మనకి కావలసింది దేశభక్తులు. జాగ్రత్త.
అందుకే కదా నేను వచ్చింది మహారాణి. మీరేది చెప్తే నేను అదే చేస్తాను. మీరు ఏ ప్రణాళికలు సిద్ధం చేస్తే నేను వాటినే అనుసరిస్తాను.
సరే, ఇప్పటికి నష్టపోయిందేమీ లేదు. ఇప్పుడు కూడా మనం చాలానే చేయవచ్చు. గజ్జల సవ్వడుల స్థానంలో ఫిరంగుల మోతను మోగించండి.
మహారాణి, ఆప్కీ జయహో. తమకు జయం కలుగ్గాక. నేను యుద్ధానికే సిద్ధపడి వచ్చాను.
తాత్యా, ఇది నా జీవితపు అంతిమ యుద్ధమని నా మనసు చెబుతోంది. విజయము పరాజయము ఏ విషయమైనా నాకు దిగులు లేదు. కానీ మన వీరత్వానికి కళంకం రాకూడదని మాత్రమే నా దిగులు, ఆలోచన.
మహారాణి, వీరత్వం మిమ్మల్ని పొంది ధన్యమైనది. మీరుండగా కళంకం మన నీడను కూడా తాకలేదు. ఆజ్ఞాపించండి మహారాణి.
నమస్కారం తాత్యా, నేను సరాసరి యుద్ధభూమికే వెళుతున్నాను. ఆలస్యం చేయకు.
అలాగే మహారాణి.
మహారాణి, నేను ఈ రోజంతా మీతోనే ఉంటాను. నేను ఫిరంగిశాలను పర్యవేక్షిస్తాను. మనమందరం కలిసి స్వరాజ్యాన్ని పొందుదాం. లేదంటే స్వరాజ్యపు పునాదిరాళ్లను ఏర్పాటు చేద్దాం.